ఈ ప్రెస్ మీట్ కి హాజరైన గెస్ట్ ఫ్యాకల్టీలు, అతిథి అధ్యాపకులు, kodangal degree కళాశాల, కోస్గి degree కళాశాల, మద్దూరు degree కళాశాల, నారాయణపేట degree కళాశాల, పరిగి degree కళాశాల అతిథి అధ్యాపకులు నేటి ఈ ప్రెస్ మీట్ కి హాజరైన అధ్యాపకుల తరపున మన kodangal, మన నియోజకవర్గం, మన ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు గారికి మా యొక్క చిన్న విజ్ఞప్తి సార్. ప్రతి సంవత్సరము నోటిఫికేషన్ ఇస్తున్నారు, మాకు ఆటో రెన్యువల్ ఇస్తామని చెప్పి ఎలక్షన్ ముందు మేనిఫెస్టోలో ఆటో రెన్యువల్, ఉద్యోగ భద్రత, యాభై వేల జీతము పన్నెండు నెలలు ఇస్తామని చెప్పి మీరు చెప్పిన మాటనే సార్. కానీ రెన్యువల్ ఇవ్వకుండా ఇప్పుడు మళ్ళీ నోటిఫికేషన్ ఇచ్చారు. మేము గత కొన్ని సంవత్సరాలుగా ఈ త్రీ మెన్ కమిటీ ద్వారానే సెలెక్ట్ అవుతూ అధ్యాపకులుగా పనిచేస్తున్నాం. ప్రతి సంవత్సరం నోటిఫికేషన్ వేసి డెమో ఇంటర్వ్యూలు, మేము చదివి చదువు చెప్పిన పిల్లలే మాకు పోటీగా గెస్ట్ ఫ్యాకల్టీగా డెమో ఇంటర్వ్యూలకు వస్తున్నారు సార్. ఇది బాధాకరం సార్. మీరు పెట్టిన మేనిఫెస్టో ప్రకారం మాకు రెన్యువల్ ఇవ్వాలని చెప్పి మన kodangal నుంచి మన ముఖ్యమంత్రి నియోజకవర్గం అతిథి అధ్యాపకుల బాధ గోస మీకు తెలియజేస్తున్నాం సార్. అదే కళాశాలలు కావచ్చు, ఇంటర్మీడియట్ కళాశాలలు కావచ్చు, వారికి ప్రతి సంవత్సరం పాత వాళ్ళని తీసుకుంటున్నారు. డిగ్రీకి మాత్రం ప్రతి సంవత్సరం నోటిఫికేషన్ వేస్తున్నారు. ఇది సరి అయింది కాదని చెప్పి మీకు విజ్ఞప్తి చేస్తున్నాం సార్. మా గెస్ట్ ఫ్యాకల్టీలు స్టేట్ మొత్తం మంత్రులకు కావచ్చు, శ్రీధర్ బాబు సార్ కావచ్చు, ఉత్తమ్ కుమార్ రెడ్డి సార్ గారు కావచ్చు, లేదా బాలభాస్కర్ సార్ కావచ్చు, లేదా మహేష్ సార్ కావచ్చు, ఇట్లా అందరికీ వినతి పత్రాలు ఎమ్మెల్యేలకి ఎంపీలకి ఇస్తున్నాం సార్. మాకు ఆటో రెన్యువల్ ఇవ్వండి. మా మేము పెద్ద కోరిక కాదు, మా పాత వాళ్ళని తీసుకోండి. కొన్ని గత సంవత్సరాల నుంచి చేస్తున్నాం. ప్రతి సంవత్సరం పాత వాళ్ళు డిస్టర్బ్ అయి కొత్త వాళ్ళు వస్తున్నారు. ప్రతి సంవత్సరం ఇట్లా చేస్తే ఎంతమంది డిస్టర్బ్ అయ్యి వాళ్ళ కుటుంబాలు రోడ్డు మీద పడుతున్నాయి సార్. బాధాకరం. ఏది ఏమైనా రేవంత్ రెడ్డి సార్ గారు మీరు మాకు న్యాయం చేస్తారనే నమ్మకం ఉంది. Kodangalలో ఉడంగా కడా ఆఫీసర్ సార్ గారికి ఎన్నో సార్లు వినతి పత్రాలు ఇచ్చాం సార్. ముఖ్యమంత్రి సార్కు చెప్పి మాకు రెన్యువల్ చేయించండి. రేవంత్ రెడ్డి సార్ అనుకుంటే ఖచ్చితంగా రెన్యువల్ చేస్తారు, సార్ దృష్టికి తీసుకుపోండి అంటే కడా ఆఫీసర్ వెంకటరెడ్డి సార్ కూడా చెప్తే ముఖ్యమంత్రి సార్ దృష్టికి తీసుకుపోతాం, మీకు ఖచ్చితంగా న్యాయం చేస్తాం అని మరి సార్ దృష్టికి తీసుకెళ్లారా లేదా? మాకైతే న్యాయం జరగలేదు. శ్రీధర్ బాబు సార్.